ఊసెరుల్లి ఎన్నిసార్లు మారుస్తుందో రంగు నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఊసెరుల్లిని దాటిపోయాడు దాటిపోయి తాను ఇప్పుడు అంటాడు అధికారం లేక వస్తే వాలంటీర్లకు పదివేలు ఇస్తానని ప్రకటించాడు చెప్తా ఉన్నా ఇదే చంద్రబాబు అయ్యా నీ మోసాలు అందరికీ తెలిసినవే మొట్టమొదటిగా ఈ వాలంటీర్లను పీకేస్తావు మళ్ళీ నీ జన్మభూమి కమిటీ సభ్యులందరినీ వాలంటీర్లుగా తెచ్చుకుంటావు తెచ్చుకొని వాళ్ళు దోచుకునే దానికోసం ఈ పదివేలు కూడా అదనంగా వాళ్ళకి ఇస్తావు ఇది నువ్వు చేయబోయే మోసపూరిత రాజకీయం అన్నది చిన్న పిల్లాడినడినా కూడా అందరికీ తెలుసు అని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి గురించి చెబుతూ ఇదే చంద్రబాబు నాయుడు గారు బ్రతుకంతా కూడా తన బ్రతుకంతా కూడా అబద్ధాలే పునాదులుగా మోసాలే అలవాటుగా వెన్నుపోట్లే తన చరిత్రగా సినిమాలలో ఎప్పుడైనా విలన్ క్యారెక్టర్ చూస్తే అది చంద్రబాబు క్యారెక్టర్ కిందనే గుర్తుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది చంద్రబాబు నాయుడు చేసిన పనుల వల్ల ఒకసారి మీ అందరికీ గుర్తుందా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో పెద్ద ఎక్కువ టైం లేకుండా రెండు వేల పద్నాలుగు ఫ్లాష్ బ్యాక్ లేకపోదాం చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మోసగాడు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మోసాలు చేస్తాడు అనే దానికోసం ఫ్లాష్ బ్యాక్ లేకి రెండు వేల పద్నాలుగు పోదామా రెడీయా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇదే మూడు పార్టీలతో కూటమి ఆ మూడు పార్టీలు ఎవరు గుర్తుందా ఇదే చంద్రబాబు ఇదే మోడీ గారు ఇదే దత్తపుత్రుడు రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ముగ్గురితో కలిసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇదే ముగ్గురితో ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఇంటింటికి చంద్రబాబు నాయుడు ఈ పాంఫ్లెట్ పంపించాడు అప్పట్లో కూడా వీళ్ళు ముగ్గురే కూటమి ఈ ముగ్గురి ఫోటోలు పెట్టి చంద్రబాబు దత్తపుత్రుడు మోడీ గారి ఫోటో పెట్టి కింద చంద్రబాబు సంతకం కూడా పెట్టాడు కనిపిస్తా ఉంది సంతకం కూడా ఇది ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి పంపించాడు ప్రతి ఇంటికి పంపిస్తే సరిపోదు అని ప్రజలు నమ్మరు అని ప్రజలు మర్చిపోతారేమో అని టీవీలలో అడ్వర్టైజ్మెంట్ కూడా ఘోరెత్తిచ్చారు ఆ ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఆ టీవీ ఫైవ్లోను టీవీ ఆన్ చేస్తే చాలు చంద్రబాబు నాయుడు గారు అడ్వర్టైజ్మెంట్ రెండు వేల పద్నాలుగులో హోరెత్తిచ్చే విధంగా విప్పాడు ఈ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లలో ఆయన ఏం రాశాడో చదువు చెప్దామా చెప్దామా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తాను అన్నాడు చేశాడా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాఫీ అయిందా రెండు ఆయన చెప్పిన ఆయన చెప్పిన రెండవ ముఖ్యమైన హామీ రెండవ ముఖ్యమైన హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాల పట్లో కనీసం ఒక్క రూపాయన మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మూడో ముఖ్యమైన హామీ రెండు పద్నాలుగులో చంద్రబాబు సంతకం పెట్టి ఇంటింటికి పంపించిన హామీ ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు రెండు వేల పద్నాలుగులో మీ ఇళ్ళల్లో ఆడబిడ్డలు పుట్టింటారు కదా లేకపోతే మీ పక్కిట్లలో పుట్టారు కదా ఏ ఒక్కరికైనా ఇరవై ఐదు వేలు కదా దేవుడెరుగు ఏ ఒక్కరికైనా కానీ వారి బ్యాంక్ డిపాజిట్లలో ఒక్క అడుగుతా బ్యాంక్ ఖాతాల్లో ఇలా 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 ఇంకా ముందుకు పోదావా ఇంటింటికి ఒక ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే ఇంటింటికి నెలకు రెండు వేల రూపాయలు అరవై నెలలు ఇంటి రెండు వేలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా నిరుద్యోగ వృద్ధి అడుగుతా ఉన్నా ఇలా బా ఇలా ఇంకా ముందుకు పోదామా అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల ఇంటి స్థలం మూడు సెంట్ల ఇంటి స్థలంతో పాటు కట్టుకునేందుకు పక్కా ఇల్లు మూడు సెంట్ల ఇంటి స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అట మూడు సెంట్ల కదా దేవుడెరుగు ఏ ఒక్కరికైనా కనీసం ఒక్క సెంటైనా ఇచ్చాడా ఇంకా ముందుకు పోతే పదివేల కోట్లతో బీసీ సప్లైన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫియాట అయ్యాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు నిర్మించాడా మన పిడుగురాల కనిపిస్తా ఉందా పోనీ మన గురిజాలలో కనిపిస్తా ఉందా మరి నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అడుగుతా ఉన్నా మరి ఇదే ముగ్గురు వాళ్ళ ఫోటోలు పెట్టి రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో ఇచ్చి ముఖ్యమైన హామీలు అని అంటూ ప్రత్యేకంగా పాంప్లెట్ కొట్టించి అందులో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టించి సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ఇన్ని ముఖ్యమైన హామీలలో ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక హోదా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఈసారి మాత్రం రెండు చేతులు పైకి ఎత్తాలమ్మా గట్టిగా ఇలా ఇలా మరి నేను అడుగుతా ఉన్నా వీళ్ళు ఇప్పుడు ఇవాళ ఏమంటా ఉన్నారు ఇవాళ ఇప్పుడు వీళ్ళు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటున్నారు సూపర్ సెవెన్ అంటున్నారు అవ్వలకు పెన్షన్ నాలుగు వేలట ఇంటింటికి బెంజ్ ఇంటింటికి కేజీ బంగారం అట నమ్ముతారా రెండు ఎలా మరి ఇలాంటి మోసగాళ్లను ఇలాంటి మోసగాళ్లను ఇలాంటి అబద్ధాల నుంచి మన రాష్ట్రాన్ని మన పేదల భవిష్యత్తును కాపాడుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా